నారాయుడు వచ్చాడండి.
ఏ వచ్చాడా, తీసుకొచ్చావా?
ఎస్ సార్, తీసుకొచ్చాను, చూస్తారా?
అబ్బా సెక్రటరీ, ఎప్పుడు చూసినా పనులు బిజినెస్ లేనండి అయ్యా. కాదు పొద్దున్నే పరగడుపుని పచ్చిగాలి పీల్చుకుని ప్రత్యక్ష నారాయణ సేవ చేసుకునేవయ్యా.
Yes sir.
SR కాదు, కొల్లెట్టు చూడు, ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్టు లేదు, సూర్యుడు నెత్తురుగడ్లా లేడు.
అద్భుతం సార్.
ఆ మనిషి అన్నాక కదా కళాపోషణ ఉండాలయ్యా. తిని తొంగుంటే మనిషికి గుడ్డికి తేడా ఏటుంటది? నారాయుడు, ఆ ఎగస్ పార్టీ వాళ్ళు ఇచ్చే డబ్బు నువ్వెవరా మిగిలిపోతావంటే వినిపించుకున్నావా? ఖర్చు అయిపోయావు. కారు వెనక సీట్లో కూర్చుని దర్జాగా రాజాలా వెళ్ళేవాడివి, ఇప్పుడు డిక్కీలో తొంగున్నావు, దర్జా తగ్గిపోలా. మనం అనుకున్న పని అయిపోయింది కదా, సావుకారు డబ్బిచ్చాడా?
Yes sir.
ఆ ఏది ఏమైనా బ్రతికుండగా బాకీ తీర్చలేకపోయాడయా, సచ్చి రుణం తీర్చుకున్నాడయా నారాయుడు. ఏటి లెక్క తక్కువ ఉన్నదే?
అవసరం వచ్చి వాడుకున్నానయ్యా, సాయంత్రం చదివిస్తానయ్యా. అమ్మా,
ఆ మొక్క నేను లెక్క ఎట్టక ముందు చెప్పాలా? ఆ? అసలు నేను లెక్క పెట్టినాను కాదు, నీ యాదవ ఐడియాసు డిక్కీలో తొంగు పెట్టేస్తా నీ యాదవా. అవును, మీసాలంటే జ్ఞాపకం వచ్చింది, నీకు ఈ గొడవ చెప్పలేదు కదూ?
లేదండి.
మొన్న మొక్క తోటలో నుంచి అలా ఎక్కుతున్నాను రా, ఎలా సర్రుమంటూ వచ్చేసిందిరా నల్ల త్రాసు పాము.
హాయ్. తాసుకోమండి.
ఆ, అది నా వంక చూసింది, నేను దాని వంక చూశాను.
హాయ్. హాయ్.
మీసాల పెద వెంకట్రాయుడు గారు, నా నెత్తి మీద ఉన్న కృష్ణ పాదాల కంటే మీ మూతి మీద మీసాలు చాలా గొప్పగా ఉన్నాయి అంటూ ఆనందపడుతూ వెళ్ళిపోయింది.
ఆ. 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 హాయ్. ఆ. ఆ.